మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియపరుస్తున్నారు. గతంలోని హజరతే ఈసా అలైహిస్సలాం గారి తర్వాత కాలంలో లేదా ఆయన కన్నా కాసంత ముందు కాలంలో జరిగిన సంఘటన తెలియపరుస్తున్నారు. అది ఎలాగంటే, ఒక రాజు ఉండేవాడు. ఆ రాజు చేతబడికి చాలా ప్రాధాన్యత ఇచ్చేవాడు. ఆ రాజు దగ్గర ఒక ఎంతో ప్రసక్తి చెందిన చేతబడి ఉన్నాడు. ఎంతో బాగా ప్రాక్టీస్ ఉన్న, అనుభవం ఉన్న చేతబడి చేసే వ్యక్తి ఉన్నాడు. ఆ చేతబడి చేసే వ్యక్తి వృద్ధాప్యానికి వచ్చిన తర్వాత రాజు దగ్గర ఏమన్నాడంటే, నాకు ఒక కుర్రోడిని ఇవ్వండి, బాగా నేర్చుకునే బాగా టాలెంట్గా ఉన్న కుర్రోడిని ఇవ్వండి, నేను చనిపోతాను, నా తర్వాత నా అనంతరం ఈ విద్య ఉండాలంటే కుర్రోడికి నేర్పిస్తే మీకు పనికి వస్తాడంటే సరే అని చెప్పి ఒక కుర్రోడిని నియమించారు. ఇది విన్నారు మీరు. ఆ కుర్రోడు ఏం చేస్తున్నాడంటే చేతబడి నేర్చుకుంటున్నాడు. మధ్యలో ఒక ఈసాయి క్రైస్తవ ఆలింతో పరిచయం అయ్యింది. అల్లా పట్ల భయం భక్తి ఉన్న ఆలింతో పరిచయం అయ్యింది. ఆ కుర్రోడు ఆ వ్యక్తి దగ్గర కూడా వెళ్తున్నాడు. చేతబడి చేయడం ఇవన్నీ కూడా అల్లాహకు ఇష్టం లేవని చెప్పి ఒకవైపు నుంచి ధర్మ విషయాన్ని నేర్చుకుంటున్నాడు, ఒకవైపు చేతబడి దగ్గర కూడా వెళ్తున్నాడు. రెండు కూడా నేర్చుకునే క్రమంలో ఆ విద్యార్థికి ఎలా పరీక్షించాలి, ఎలా పరిశీలించాలి అన్నప్పుడు ఒక మంచి అవకాశం అల్లాహ్ ప్రసాదించాడు. ఒకసారి నేర్చుకుంటానికి వెళ్ళేటప్పుడు మధ్యలో విషపూరమైన ఏదో ఒక జంతువు, అంటే చాలా ఘోరమైన ఒక జంతువు దారిని ఆపేసింది. జనాలు ఆగిపోయి ఉన్నారు, అటు నుంచి ఇటు వెళ్ళలేకపోతున్నారు. ఆ సందర్భంలో ఆ కుర్రోడు ఏం చేశాడంటే, ఇది మంచి అవకాశం అని చెప్పి ఒకవేళ మనసులో తలుచుకున్నాడు, ఫలానా ఆలిం గారి దగ్గరికి వెళ్తాను, గురువు గారి దగ్గరికి వెళ్తున్నాను కదా, ఆయన చెప్పే మాటలు నిజమైతే గనక అల్లాహ్ నా దారిని సులభము చెయ్యాలి అని చెప్పి ఒక రాయి విసిరాడు. అల్హమ్దులిల్లాహ్, హక్ ధర్మం ఎప్పుడు కూడా సత్యం ఎప్పుడు కూడా గెలుస్తుంది కాబట్టి అల్హమ్దులిల్లాహ్ దారి క్లియర్ అయిపోయింది. దాని తర్వాత ఆ పిల్లవాడి విశ్వాసం ఒకవైపుకి వచ్చేసింది, అల్లాహ్ను పూర్తిగా విశ్వసించాడు. దాని తర్వాత ఏం చేసేవాడంటే, ఎవరు ఎలాగున్నా కానీ, అనారోగ్యంగా ఉన్నా లేదా పరిస్థితి బాగలేకపోయినా కానీ అల్లాహ్ పేరు చెప్పి వాళ్ళకి అల్హమ్దులిల్లాహ్ ఆరోగ్యాన్ని ఇవ్వమని చెప్పి ప్రయత్నించేవాడు. అలాగే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆ పిల్లవాడి చేతిలో ఆ అద్భుతాన్ని కూడా ప్రసాదించాడు. అలాగా అందరికీ ఈ యొక్క వైద్యము చేస్తూ చేస్తూ చివరికి మాట ఎక్కడికి చేరిందంటే, రాజు దగ్గర ఒక మంత్రి ఉండేవాడు. ఆ మంత్రి గుడ్డివాడు. అందరి నోట మాట విని ఏం చేశాడంటే, కుర్రోడి దగ్గరికి వెళ్ళి నాకు చూపు వచ్చేటట్టు చేయు అని చెప్పాడు. సరే, కానీ ఒక షరతు. ఏంటి ఆ షరతు అంటే, నా గురించి ఎక్కడా ప్రస్తావించకూడదు, రాజు దగ్గర ముఖ్యంగా ప్రస్తావించకూడదు. రెండో విషయం ఏంటంటే, నా చేతుల్లో ఏమీ లేదు, అల్లాహ్ను విశ్వసించు జరిగిద్ది. సరే అని చెప్పిన తర్వాత ఆ చేయి అల్హమ్దులిల్లాహ్ అల్లాహ్తో దువా చేయడం జరిగింది. అల్లాహ్ చూపుని కూడా ప్రసాదించాడు. ఈ మాట రాజు దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ ఆ మంత్రి పని చేస్తున్నాడు, అన్నీ చూస్తున్నాడు, కనపడుతుంది. రాజు గమనించి ఎలా జరిగింది అంటే, నా నాయకుడు, నా యొక్క యజమాని, నా సృష్టికర్త నాకు చూపుని ప్రసాదించాడు అంటే ఆ రాజు అన్నాడు, నేనే కదా అన్నాడు. అరే నువ్వేం చేయగలవు, నువ్వేమీ చేయలేవు, మరి ఎవరు అంటే ఫలానా పిల్లవాడు చేశాడు, అది కూడా అల్లాహ్ తరపు నుంచి జరిగింది అనగానే ఆ పిల్లవాడిని తీసుకురావడము, చంపడానికి అనేక ప్రయత్నాలు చేశాడు. ఉదాహరణకి పైనుంచి కొండల పర్వతాల మీద నుంచి పడేయమని చెప్తే పడేసే ముందు ఆ కుర్రోడు అన్నాడు, అల్లా నీ చేతుల్లో ఉంది, నా చావు నీ చేతుల్లో ఉంది, నీ ఇష్టం అన్న తర్వాత అల్లాహ్ సుబ్హానహు వతఆలా రక్షించాడు. రెండోసారి సముద్రం మధ్యలో తీసుకెళ్లి వదిలిపెట్టేయండి, ఇక మిగిలి రాడని చెప్పి మధ్యలో వదిలిపెట్టేసేటప్పుడు ఆ పిల్లవాడు అల్లాహ్ను విశ్వసిస్తూ అన్నాడు, అల్లా నీపై భారం మోస్తున్నాను, నీ ఇష్టం అన్నాడు. అల్లాహ్ సుబ్హానహు వతఆలా రక్షించాడు. ఏదో ఒక చక్కముక్క తగిలింది, తిరిగి వచ్చేసాడు. అలా ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫలితం రావడం లేదు, ఆ పిల్లవాడు చావడం లేదు. అప్పుడు రాజు దగ్గరికి వెళ్ళి ఆ పిల్లవాడు ఏమన్నాడంటే, నువ్వు గనక నన్ను చంపదలుచుకుంటే ఒక పని చెయ్యి, ఒక షరతు ఉంది. అదేమిటి అంటే, జనాలందరినీ కూడా ఒక చోట, ఇదంతా కూడా జనం అబ్జర్వ్ చేస్తున్నారు, ఇదంతా కూడా జనాలకు తెలుస్తుంది, ఇప్పుడున్న కాలం కాదు కదా, అప్పటి కాలంలో అన్నీ కూడా తెలుస్తున్నాయి. సరే ఏం చేయాలి అని చెప్తే ఆ కుర్రవాడు ఏం చెప్పాడంటే, సరే ఒక పని చెయ్యి, జనాలందరినీ కూడా ఒక చోట జమా చేసి నన్ను దూరంగా నుంచోబెట్టి బిస్మిల్లాహి రబ్బిల్ గులాం, నా చేత్తో ఏమీ జరగదు, నేను బాణం వదులుతున్నాను, ఏమని వదులుతున్నాను, బిస్మిల్లాహి రబ్బిల్ గులాం. ఇది ఇక్కడే మన అంశానికి సంబంధించిన విషయం వచ్చింది. బిస్మిల్లాహ్, అల్లాహ్ పేరుతో. ఏ అల్లాహ్ అయితే ఈ కుర్రవాడికి కూడా అల్లాహే, ఏ సృష్టికర్త అయితే ఈ కుర్రవాడికి సృష్టికర్త అయిన అల్లాహ్ పేరుతో నేను ఈ కుర్రవాడిని చంపదలుచుకుంటున్నాను అంటే బ్రతుకైనా చావైనా కష్టమైనా నష్టమైనా లాభమైనా ఏదైనా కానీ అల్లాహ్ తలుచితేనే జరుగుతుంది అన్న విషయం ఒకటి అర్థం వస్తుంది. దాని తర్వాత బాణం విసరడము, ఆ పిల్లవాడు చనిపోవడము, ఇది చూసిన జనాలు ఏమన్నారంటే, అంటే రాజు తలుచుకుంటే ఏమీ చేయలేడు, అల్లాహ్ తలుచుకుంటేనే జరుగుద్దని చెప్పి వాళ్ళు అక్కడున్న వాళ్ళందరూ కూడా ఇస్లాం స్వీకరించారు. పెద్ద గొయ్యి తీసి అక్కడ అగ్నిగుండాలు వేసి అందులో జనాల్ని ఆ మంటల్లో కాల్చడం కూడా జరిగింది. అయితే ఈ పూర్తి సంఘటనలోని బుఖారీలోని ఈ సంఘటన ఉంది, అయితే ముస్లింలో కూడా ఉంది ఈ సంఘటన. ఈ సంఘటన నుంచి మాకు తెలుసుకునే పాయింట్ ఏమిటి అంటే, గతము నుండి కూడా బిస్మిల్లా యొక్క ఘనత ఏమిటి, బిస్మిల్లా యొక్క ప్రాధాన్యత ఏమిటి అన్నది ఇక్కడితో సమాప్తం. అంశం సమాప్తం కాదు, నా ప్రసంగం సమాప్తం కాదు. గతంలో కూడా బిస్మిల్లా అన్న పదానికి ఎంత పవర్ ఉంది, ఎంత ఘనత ఉంది అన్నది ఇక్కడితో సమాప్తం. ఇక మనం తెలుసుకుంటే కనుక సోదరులారా సోదరిమణులారా, ప్రతి ఒక్క పని అల్హమ్దులిల్లాహ్ బిస్మిల్లాతో ప్రారంభించాలి. భోంచేయడము కానివ్వండి, తలుపు వేయడము కానివ్వండి, తలుపు తీయడము కానివ్వండి, ఏదైనా గిన్నె మీద మూత వేయడము కానివ్వండి, దీని యొక్క విషయాలు కూడా వివరంగా తెలియజేస్తాను. అంతెందుకు ఖురాన్ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రారంభించాడు. ఎలా ప్రారంభించారు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా? బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. దాని తర్వాత మొట్టమొదటిసారిగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిపై అవతరింప చేయబడ్డ మొదటి 5 వాక్యాలు సూరే అలఖ్లోని మొదటి వాక్యం ఏమిటండి? ఇక్రా బిస్మి రబ్బికల్లజీ ఖలక్. ఇందులో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చదువు గురించి మనం అనేక విషయాలు చెప్తాం దీనికి సంబంధించి. ఇక్రా, అల్లాహ్ చదవమన్నాడు అని చెప్పి. కానీ మనం ఇక్కడ గమనించదగ్గ విషయం ఏమిటంటే అల్లాహ్ ఎలా చదవమన్నాడు? ఏ సృష్టికర్త అయితే నిన్ను సృష్టించాడో ఆ సృష్టికర్త నామముతో నువ్వు చదువు. అలా చదవడము ద్వారానే నీ చదువు నీకు లాభాన్ని ఇస్తుంది ఓ ప్రవక్త. అలా చదవడము ద్వారానే నీకు చదువు మదికెక్కుతుంది. నీ చదువు ఏదైతే ఉందో అది నలుగురికి లాభం సమకూరుస్తుంది. అల్లాహ్ పేరుతో చదివే చదువే నీకు సహాయపడుతుంది. మక్కాలో ఉన్న అనేక దురాచారాలని దూరం చేయడం కొరకు కూడా నువ్వు బిస్మిల్లాతోనే ప్రారంభించు అన్న ఆజ్ఞని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ వాక్యంలో ఇవ్వడము జరిగింది. అదేవిధంగా సోదరులారా, మనము చేసే అనేక ఆరాధనలు ఏవైతే ఉన్నాయో, ఇక్కడ నేను అడగను కానీ జుమాకైతే ప్రతి ఒక్కరూ వస్తారు కదా అల్హమ్దులిల్లా. ఎవరెవరు ప్రతిరోజు వస్తారంటే చేతులు చాలా తక్కువ, బహుశా ఇమాం గారికి తప్ప ఇంకా మిగతా చేతులు చాలా తక్కువ ఉంటాయి. అందుకోసం జుమా అందరూ చదువుతారు కాబట్టి జుమాకు రాకముందు మస్జిద్కు వచ్చేసిన తర్వాత వజూ చేస్తారు కదా, మీరు చేస్తారా చేయరా? సమాధానం చెప్పండి. చేస్తారు. కానీ ఇంటి నుండి వజూ చేసుకుని రావడానికి ప్రయత్నించండి, లాభాలు ఎక్కువ ఉన్నాయి, పుణ్యాలు ఎక్కువ ఉన్నాయి. వజూకి ముందు మీరు బిస్మిల్లా చదవాల్సిందే. ఒకవేళ వజూకి ముందు మీరు బిస్మిల్లా చదవకపోతే మీ వజూ అవ్వనే అవ్వదు. మధ్యలో చదువుతాను, తర్వాత చదువుతాను, మర్చిపోయానులే అయిపోద్ది అంటే కుదరదు. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు రోజువారీ జీవితంలో మనము చేసే అనేక ఆరాధనలు, ఆచరణలు బిస్మిల్లాతోనే ప్రారంభం అవుతాయి. దానికి ఉదాహరణ, మొట్టమొదటి ఉదాహరణ వజూ. ఎందుకంటే ఈ వజూ ఏదైతే ఉందో దీని ఘనత చెప్పాలంటే మళ్ళీ అంశం వేరే అయిపోతుంది. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అనేక ఘనతలు తెలియజేశారు. అదే విధంగా స్వర్గంలోని తనకన్నా ముందుగా నడిచే పాదాల శబ్దాలని మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు విన్నారు. ఎవరి పాదాల శబ్దాలండి అవి? సహాబీ పేరేమిటి? హజరతే బిలాల్. హజరతే బిలాల్కి ఘనత ఎలా కలిగింది? నమాజ్ వల్ల కలిగిందా? లేదా నమాజ్ వల్ల అందరూ స్వర్గానికి వెళ్తారు, అందరూ నమాజ్ చదువుతారు. మరి అజాన్ వల్ల కలిగిందా? అజాన్ అల్హమ్దులిల్లాహ్ ఆయన స్వరానికి ప్రత్యేకమైనది. మరి ఎలా బిలాల్కి ఘనత కలిగింది అంటే బిలాల్ రజియల్లాహు అన్హు గారు స్వయాన ఏమన్నారు? ఎప్పుడూ కూడా వజూ లేకుండా నేను ఉండను, వజూ భంగం అయ్యిందా వెంటనే వజూ చేసుకుంటాను. మనం కూడా వెంటనే వజూ చేసుకుంటాం. ఎప్పుడంటే జుమ్మా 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 జుమ్మా, వెంటనే జుమ్మా చేసా మళ్ళీ జుమ్మా, జుమ్మా చేసా మళ్ళీ జుమ్మా వజూ చేస్తాం. అసలు వజూ ఎంత పవిత్రమైనదో తెలుసా? అల్లాహు అక్బర్.
పాపాలు మేము మూట కట్టుకుంటున్నాము, పాపాలు మనం వెనకేసుకుంటున్నాము, కానీ దాన్ని దూరం చేయడానికి చిన్న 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 ఆచరణలు ఉన్నాయి. కనీసం ఆ ఆచరణలు కూడా మేము పాటించలేకపోతున్నాము. అందులోని ఒక ముఖ్యమైన ఆచరణ వజూ కూడా. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, హజరతే బిలాల్ రజియల్లాహు అన్హు గారు లాంటి సహాబీని మహాప్రవక్త కన్నా ముందుగా స్వర్గంలో నడిచే అవకాశాన్ని కలగజేసిన విషయం ఏంటంటే, నేను ఎప్పుడూ కూడా వజూ లేకుండా ఉండను. మనము కూడా అదే ప్రయత్నించాలి సోదరులారా. ఇన్షాల్లా చెప్పండి. మీరు ఏదో ఒకటి మాట్లాడుతున్నారు అనుకోండి, వింటున్నారు అనుకుంటాను, లేదనుకోండి ఇక ఏం ఉండదు నాకు చెప్పడానికి. అర్థమవుతుందా? విన్నా వినకపోయినా, అర్థమైనా కాకపోయినా మధ్యలో కొద్దిగా తల ఊపడం ఇది ఒక టెక్నిక్. ఫస్ట్ బెంచ్లో కూర్చుంటాడు, ఏమీ ఉండదు, కానీ ఎలా వింటుంటాడంటే అబ్బా నా ప్రత్యేక స్టూడెంట్, స్పెషల్ స్టూడెంట్, నా ఫేవరెట్ స్టూడెంట్ ఈడే అనుకుంటాడు. తీరా ఎగ్జామ్లో ఆడు నెంబర్ 1 ఫెయిల్ అవుతాడు. కారణం ఏంటంటే ఇదే. అలాగా కనీసం నా తృప్తికైనా మీరు తల ఊపుతూ ఉండండి, సరేనా? ఓపెన్ ఒకసారి, నిద్ర కూడా అవుతుంది, సరేనా? అయితే హజరతే బిలాల్ రజియల్లాహు అన్హు గారి విషయం చెప్తున్నాను నేను. ఆయన గురించి ఎలాంటి జర్నీ చేసి, ఎలాంటి ప్రయాణం చేసి ఎంత పెద్ద స్థాయిని పొందారు. మహాప్రవక్త కన్నా ముందు ఉండడానికి గల కారణము వజూ లేకుండా ఉండను, తహారత్కి వెళ్ళినా ఎట్టి స్థితిలో అయినా వజూగా ఉండడానికి పూర్తిగా ప్రయత్నిస్తాను, వజూ చేసిన వెంటనే 2 రకాతులు చదువుతానని చెప్పి హజరతే బిలాల్ రజియల్లాహు అన్హు తెలియజేశారు. కనీసం మేము ప్రవక్త కన్నా ముందు కాదు కదా నౌజు బిల్లా, కనీసం స్వర్గానికి వెళ్ళాలన్న మనకు ఏ మాత్రం ఆలోచన ఉన్నా, ఏ మాత్రం తపన ఉన్నా ఫరజ్ నమాజులతో పాటు వజూగా ఉండడానికి మనం ప్రయత్నించాలి. మహాప్రవక్త సల్లల్లాహు తెలియజేశారు, లా వజూ లిమల్లం యజ్కురల్లాహి ఇస్మల్లాహి తఆలా అలై. ఆ వ్యక్తి ఆ వజూ అవ్వదు ఏ వ్యక్తి అయితే బిస్మిల్లాహ్ అల్లాహ్ యొక్క నామంతో వజూ చెయ్యడో ఆ వ్యక్తి యొక్క వజూ అవ్వదు అన్నారు. అదేవిధంగా ఆరాధనలోని ఆచరణలోని ఒక ఆచరణ కుర్బానీ చేస్తామా చేయమా? కుర్బానీ అల్హమ్దులిల్లాహ్ స్తోమత కలిగిన ప్రతి ఒక్కరూ కూడా చేస్తాము. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా కుర్బానీ గురించి ప్రస్తావిస్తూ ఏమన్నారు? అల్లా కుర్బానీ, జబా చేయడం, హలాల్ చేయడం ఇవన్నీ ఏవైతే ఉన్నాయో దీని గురించి ప్రస్తావించు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సూరే హజ్ 34వ వాక్యంలో వలికుల్లి ఉమ్మతిన్ జఅల్నా మన్సకన్ లియజ్కుర స్మల్లాహి అలా మా రజఖహుమ్ మిన్ బహీమతిల్ అన్ఆమ్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు, ప్రతి ఒక్క ఉమ్మతిలో, ప్రతి ఒక్క జాతిలోని, కాస్తంత ఇటు వినండి, ప్రతి ఒక్క జాతిలోని మేము జంతువులని జుబా చేసే విధానాన్ని పెట్టాము, కుర్బానీ ఇచ్చే విధానాన్ని పెట్టాము. అదేవిధంగా ఆ కుర్బానీపై తప్పనిసరిగా బిస్మిల్లాని విధించాము అన్న విషయాన్ని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సూరే హజ్లో తెలియపరిచారు. అదేవిధంగా కుర్బానీ చేసే విషయంలో చాలామంది బక్రీద్ వచ్చేసరికి దువాలు అడుగుతూ ఉంటారు, ఏ దువా చదవాలి అని చెప్పి.
ఇన్ని వజ్జహతు లేదంటే వేరే వేరే దువాలు, తకబ్బల్ అల్లాహు మిన్ అని చెప్పి, ఈ దువాల కన్నా ముఖ్యమైన దువా ఏమిటో తెలుసా? బిస్మిల్లా అల్లాహు అక్బర్. మీరు ఇన్ని వజ్జాతు వజ్జా చదవకపోయినా ఇన్షాల్లా మీ కుర్బానీ అయిపోతుంది. తకబ్బల్ అల్లాహు మిన్ అని చెప్పి పేర్లు ఏవైతే ఉన్నాయో అవి తీసుకోకపోతే ఇన్షాల్లా ఇన్షాల్లా చెప్తున్నారు మీ కుర్బానీ అయిపోతుంది. కానీ మీరు బిస్మిల్లా చదవకపోతే కనుక మీ కుర్బానీ అవ్వదు. రాసుకుని వెళ్తారు జనం ఈ దువాలు, కానీ బిస్మిల్లా మీద శ్రద్ధ చూపము. అంతెందుకు, ఇక్కడ విషయం వదిలేసేయండి, వేరే చోట్ల పట్టణాల్లో ఎన్ని షాపులు ఉంటున్నాయి, ఎన్ని హోటల్స్ ఉంటున్నాయి, ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళిపోతున్నాము, ఏది పడితే అది తింటున్నాము, అది హలాలా లేదా అని చెప్పి మనం కనీసం గ్రహించడానికి ప్రయత్నించడం లేదు. గతంలో అదే పనిగా ఒక ఉద్యోగం లాగా లేదా ఒక బాధ్యతలాగా ఇతరులు కూడా హలాల్ లేనిదే మాంసాలు అమ్మేవారు కాదు. కానీ ఇప్పుడు అదే పనిగా మన పక్క రాష్ట్రం కర్ణాటకలో అయితే హలాల్ అన్నది మనకు వద్దు, మాకు జట్కాయే కావాలని చెప్పి వాళ్ళు పెద్ద ఉద్యోగం నడిపించారు. అలాంటిది బయటికి భద్రాచలం వెళ్తున్నావా, ఖమ్మం వెళ్తున్నావా, అటు వెళ్తున్నావా, ఆ రెస్టారెంట్ మే ఖాయింగే చలో ఖాయ్ బయల్ గయే ఘుసే బయల్ కే సాత్ ఖా లియే, ఉన్ హలాల్ కరా నహీ కరా, జుబా కరా నహీ కరా. అల్లాహు అక్బర్. సోదరులారా, మనము ముస్లిం అయి ఉండి మనము జుబా చేసుకునేటప్పుడు బిస్మిల్లా చదవకపోతే తినడము హరాం అంటే, ఇతరులై ఉండి వారు చదవడం చదవకపోవడం ఆ విషయం పక్కన పెడితే వాడు కనీసం బతికున్న కోళ్ళు వేస్తాడా చచ్చిన కోళ్ళు వేస్తాడా కూడా మనకు తెలియదు. లొట్టలు వేసుకుని తింటాం మనం. మళ్ళీ నీకు 100 రూపాయలకు వచ్చే చికెన్ నువ్వు 300 400 పెడతావు. ఒక హరాంతో నీ కడుపుని నింపుకోవడానికి ఏం చేస్తున్నావు, ఎలాంటి దారిని ఎన్నుకుంటున్నావు ఆలోచించు. అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్ గ్రంథంలో ఏమని సెలవు వచ్చాడంటే, అల్లాహ్ సుబ్హానహు వతఆలా అంటున్నారు, వలా తఅకులు మిమ్మా లం యస్కుర్ ఇస్మల్లాహి అలైహి. అల్లాహ్ సుబ్హానహు వతఆలా సూరా అనామ్ 121వ వాక్యంలో అంటున్నారు, మీపై హరాం అన్నాడు. ఏ జంతువుపై అయితే అల్లాహ్ సుబ్హానహు వతఆలా నామము తీసుకోలేదో అది మీపై హరాం అని చెప్పి అల్లాహ్ సుబ్హానహు వతఆలా తెలియపరిచాడు. అల్లాహు అక్బర్. బిస్మిల్లాతో బక్రా గాయ్ అన్ని కూడా జబా అయిపోతాయి అల్హమ్దులిల్లా. ఒకవేళ అది చదవకపోతే మనము హరాం సేవించినట్టు అవుతుంది. అదీ బిన్ హాతిమ్ ఒక సహాబీ ఉన్నారు. ఈయనకి వేటపై చాలా ఇంట్రెస్ట్ ఉండేది. మనలో కూడా కొంతమంది ఉంటారు, నాకు తెలిసి ఇలాంటి ఊర్లో అయితే ఇంకా ఎక్కువ మందే ఉంటారు. చేపల్ని వేటాడడం, వాటిని వీటిని వేటాడడం. చేపల్ని వేటాడుతున్నారు, బిస్మిల్లా అని జువా చేస్తున్నారా లేదా చెప్పండి భయ్? చేస్తున్నారా లేదా? మీరు చేపని బిస్మిల్లా అని చెప్పి జువా చేస్తున్నారా లేదా అంటే నవ్వుతున్నారు. నేను చూసిన కొన్ని ఊర్లో అయితే గుడ్డుని కూడా జువా చేస్తారు.
నేను చూసి చెప్తున్నాను. ఎలాగా అంటే ఒక చోటకి వెళ్ళాము, ఏం కావాలి అంటే ఒక ఎవరో అమ్మమ్మ పాపం ఆవిడ దోశలు వేస్తుంది. ఓ దోశ ఏంటి అంటే ఎగ్ దోశ ఏమా అంటే హలాల్ కరేసోజ్ బాగుంది. ఎగ్ దోశలో హలాల్ ఏంటి అంటే గుడ్డుని ఇలా కొట్టేటప్పుడు బిస్మిల్లా అని కొట్టిద్దంట, అప్పుడే హలాల్గా భావిస్తుందంట. అల్హమ్దుల్లా అది కూడా బాగానే ఉంది, గమనించదగ్గ విషయం, అది కూడా బాగానే ఉంది. మన కర్నూలు, హిందూపూర్, అనంతపూర్ ఈ ఏరియాలో ఇలాంటివి ఉంటాయి. అయితే ఇది ఎందుకు చెప్పానంటే నేను, బిస్మిల్లా అని చెప్పకపోతే గనక మన ఆహారం మన కొరకు హలాల్ అవ్వదు, అది శైతాన్ కొరకు హలాల్ అయిపోతుంది. అదీ బిన్ హాతిమ్ రజియల్లాహు అన్హు గారు మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరికి వచ్చారు. వేట మీద చాలా ఇంట్రెస్ట్ ఉండేది ఆయనకి. వచ్చి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు, నేను ఒక కుక్కని పెంచుతున్నాను, అది వేట కుక్క, దానిని వేట కోసం పంపిస్తే దానికి ఒక షరతులు ఏమున్నాయి, వేటాడింది నేను తినొచ్చా లేదా అని చెప్పి అడిగినప్పుడు మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమన్నారు? మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇదా సెలవిచ్చారు, ఇదా అర్సల్త కల్బకల్ ముఅల్లిం వజకర్త ఇస్మల్లాహి అలై ఫఅఖజ్ ఫఅకుల్. నువ్వు గనక కుక్కని విడిచిపెట్టేటప్పుడు బిస్మిల్లా అని చెప్పి విడిచిపెడితే అది వేటాడిన తర్వాత నువ్వు తినవచ్చు అన్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. ఇంకెందుకు ఆలస్యం, మీ వీధిలో చాలా కుక్కలు ఉన్నాయి, స్టార్ట్ చేసేయండి. చల్లిద్దా? చేయొచ్చు అలాగా? మరేంటి ఇది ఇక్కడ చూడండి, ఇదా అర్సల్త కల్బకల్ ముఅల్లిం అన్నారు. ముఅల్లిం ఎవరిని అంటారు? ముఅల్లిం ఎవరిని అంటారు? జ్ఞానాన్ని వస్తాదుని అంటారు, జ్ఞానాన్ని అభ్యసించిన వాళ్ళు అంటారు. ఇక్కడ ఒక చిన్న పాయింట్ చెప్పి నా మాటను ముందుకు కొనసాగిస్తాను. జ్ఞానము లేకుండా చదవకుండా, ఏమన్నా తప్పుగా అనుకోకండి, అప్పుడు పరిస్థితుల్లో ఒకవేళ చదవడానికి అనుకూలంగా లేకపోతే అది వేరే విషయం, కానీ నేను చెప్తున్నాను, జ్ఞానము లేకుండా చదువు లేకుండా చదువు సంధ్య లేకుండా ఉండడము కన్నా విద్య నేర్చుకున్న ఒక కుక్క మేలైనది. తప్పుగా భావించకండి అన్నాను ముందే. అందుకోసం మీరు చేయాల్సింది ఏమిటి? ఇప్పటికి కూడా మీకు అవకాశం ఉంది, మీరు వచ్చి జ్ఞానాన్ని నేర్చుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకో తెలుసా? కుక్కని మేము తరిమేస్తాము, అది మనం తినే ఆహారంలో కనుక నోరు పెడితే ఎన్నిసార్లు కడగాలండి? 7 సార్లు. 6 సార్లు కడగకూడదా ఏంటి? సబ్బులు ఉన్నాయండి మా దగ్గర, సబ్బులు ఉన్నాయి, 6 సార్లు సరిపోదా? ఇప్పుడున్న అన్నీ కూడా చూసుకుంటే 2 సార్లు చాలు, కానీ లేదు, 7 సార్లు అన్నారు కాబట్టి 7 సార్లు కడగాల్సిందే, వేరే ఆప్షనే లేదు. అందులో ఏదో ఒకసారి మట్టితో కడగాలి అన్నారు ప్రవక్త సార్. అంటే ఒక కుక్క మనం తినే ఆహారంలో నోరు పెడితేనే ఆ ఆహారాన్ని పడేసి 7 సార్లు కడగాలన్న ప్రవక్తే, కుక్కని మీరు పంపించిన తర్వాత అది వేటాడితే గనక ఆ జంతువు మాంసాన్ని మీరు తినొచ్చు అన్నారు. అల్లాహు అక్బర్.
రెండిట్లో ఎలాగ వ్యత్యాస అంటే, కుక్కని ముస్లింలు పెంచకూడదు, ఇంట్లో ఉంచకూడదు. పట్టణాల్లో ఒక కల్చర్ అయిపోయింది, కుక్కని పెంచుతున్నారు. పని వాళ్ళు మనుషుల కన్నా హీనంగా, మనుషుల్ని హీనంగా చూస్తున్నారు, కుక్కని చాలా పెద్దదిగా భావిస్తున్నారు. దానికోసం ఏసీ రూమ్ ఉంచుతారు, దానికోసం ప్రత్యేకమైన లెట్రిన్ పెడతారు, దానికోసం ప్రత్యేక శ్రద్ధ, ఫుడ్ అన్నీ చూస్తారు. అమ్మ నాన్నలు తీసుకెళ్ళి కుక్కలు ఉన్న చోట పడేస్తారు. సరేనా? అయితే ఈ కుక్కకి ఎప్పుడైతే మనము ట్రైనింగ్ ఇస్తామో, రెండే కారణాలు, రెండే లేదా హదీసుల ప్రకారంగా మూడు కారణాలతోనే కుక్కని పెంచవచ్చు, లేదంటే పెంచకూడదు. ఒకటి, వేట కోసం పెంచవచ్చు. రెండు, మీకు ఏదైనా తోట ఉంది, ఆ తోట దగ్గర సెక్యూరిటీగా పెంచుతున్నారు, పెంచవచ్చు. దానికి సంబంధించిందే మీ దగ్గర ఒక 50 100 మేకలు ఉన్నాయనుకోండి, ఆ మేకల్ని ఒక కుక్క నాయకుడిలా మంచిగా చూసుకుంటూ తీసుకెళ్తుంది, అలా పెంచవచ్చు. ఇళ్లల్లో సాధారణంగా కుక్కల్ని అసలు పెంచనే పెంచకూడదు. అవి ఉంటే గనక దోతలు రావు, ఇవన్నీ కూడా తెలుసు. లానత్ ఉంది, శాపం ఉంది. అయితే ఇక్కడ ఇల్మ్ యొక్క ఘనత మనకు తెలిసి వస్తుంది. నా అంశం బిస్మిల్లా, కానీ ఇక్కడ వచ్చింది కానీ కల్బకల్ ముఅల్లిం అంటే జ్ఞానమున్న ఒక కుక్క గురించి మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ప్రస్తావిస్తూ ఏమన్నారంటే, అది ఒకవేళ వేటాడితే గనక నువ్వు తినవచ్చు అన్నారు. ఇక్కడ ఒక విషయం చెప్తాను, మీరు అంతగా పెంచాలనుకున్న పెంచిన తర్వాత పంపిన తర్వాత అక్కడ రెండు కుక్కలు ఉంటే గనక మళ్ళీ అక్కడ కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమన్నారంటే వదిలేయమన్నారు. మీరు పంపిన కుక్క వేటాడిందో లేదంటే వేరే కుక్క వేటాడిందో తెలియదు కాబట్టి వదిలేయండి అన్నారు. ఈ విధంగా బిస్మిల్లాతో కుక్క ద్వారా కూడా ఒక జంతువుని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా హలాల్ చేసుకునే అనుమతి ఇచ్చాడు అంటే ఆ బిస్మిల్లా యొక్క ఘనత మనకు తెలిసొస్తుంది. మీరు ఎంత ట్రైనింగ్ ఇచ్చినా కానీ, ఎంత ఏమంటారు దాన్ని, హైబ్రిడ్ కుక్క కానీ దాన్ని కనుక బిస్మిల్లా అని చెప్పి మీరు పంపకపోతే కనుక అది మీకు మనకు హలాల్ కాదు. ఇవన్నీ కూడా ఆరాధనలోని కొన్ని విషయాలు మనం రోజువారీ జీవితంలో చూస్తుండే విషయాలను నేను తెలియజేశారు. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అనేక రాజులకి, వాళ్ళు ముష్రికులు కాఫిర్లు, వాళ్ళకి ఉత్తరం రాశారు. రాసేటప్పుడు కూడా వాళ్ళు కాఫిర్లు అయినప్పటికీ కూడా ఆ ఉత్తరం ప్రారంభం మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు బిస్మిల్లాతో చేశారు. రూమ్ యొక్క రాజు హిరకల్కి మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఉత్తరం రాశారు, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం మిన్ ముహమ్మద్ రసూలుల్లాహ్ అని చెప్పి. అంటే అల్లాహ్ నామంతో ప్రారంభిస్తున్నాను, ఈ ఉత్తరము అల్లాహ్ యొక్క ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి తరపు నుండి మీకు పంపడం జరిగింది అని చెప్పి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా 7వ ఏట మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు హిజ్రత్ చేసి వలస ప్రయాణం చేసి మదీనాకి వెళ్ళిన తర్వాత 7వ ఏట సులే హుదేబియా జరిగింది. సులే హుదేబియా సందర్భంలోని అక్కడ ఒక ఒప్పందం రాసుకున్నారు. ఇందాక మన ఇర్ఫాన్ భాయ్ కూడా ప్రస్తావించారు దీని గురించి. హుదైబియా సమయంలోని హజరత్ ఉమర్ గారి సంఘటన తెలియపరిచారు. అక్కడ ఒక ఒప్పందం రాసుకున్నారు. ఆ ఒప్పందం రాసుకునేటప్పుడు మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ ఒప్పందం మక్కా వాళ్ళలో ముస్లింలలో జరిగింది. అదేవిధంగా ఆ రాసే వ్యక్తి ఎవరంటే హజరత్ అలీ బిన్ అబీ తాలిబ్ రజియల్లాహు అన్హు. ముందుగా ఆయన రాశారు. ఏం రాసినా మనం ముస్లింలు ఏం రాస్తాం? ముందుగా బిస్మిల్లాహిర్ రహమాన్ రాస్తాం. కానీ ఒక గమనించదగ్గ విషయం ఏంటంటే ఇది మనం రాయడం లేదు. విషయం గుర్తొచ్చింది కాబట్టి చెప్తున్నాను. దాన్ని మనం ఏ పదాలు వాడాలో కొన్నిసార్లు నాకు తెలుగు సరిగ్గా రాక కొన్ని కఠినమైన పదాలు వాడేస్తూ ఉంటాను, అల్లా రక్షించుగాక. అయితే ముస్లిం సమాజంలోని అనేక మంది షార్ట్ కట్స్ వెతుక్కుంటున్నారు. ఏం రాస్తారండి? 786 రాసేస్తారు, అయిపోయింది. 786 బిస్మిల్లాహిర్ రహమాన్. ఒక ఆశ్చర్యం ఏంటంటే 786 రాసే వాళ్ళకి ఖర్చు తక్కువ చేసే ఒక విషయాన్ని నేను చెప్తున్నాను. అదేంటంటే మీరు ఒక 30-40 మంది పిల్లల్ని పెట్టి ఖురాన్ ఖానీ చేయించకుండా ఆ నెంబర్లన్నీ ఫార్వర్డ్ చేసేయండి, మగ్ఫిరత్ అయిపోద్ది, నౌజ్ బిల్లా, ఖురాన్ ఖానీ ప్లేస్లో. అయితే ఈ